అందరికీ హాయ్ అండి. ఇది మా తోట. ఇక్కడ సీతాఫలం చెట్లు, మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు, కొబ్బరి మొక్కలు ఇలా అన్నీ ఉంటాయి. అది ఇదివరకు వాడే బావి, ఇప్పుడు వాడట్లేదు. ఇక్కడ మొక్కల కంటే ముఖ్యంగా జ్ఞాపకాలు ఉంటాయి, అనుభూతులు ఉంటాయి. ఎందుకంటే ఇది ఇవాళ ఉన్నది కాదు, మా తాతల నాటి నుంచి ఉన్నది. ఇలా పెద్దలందరూ కష్టపడి ఆ రోజుల్లో కొని మాకు ప్రశాంతంగా కూర్చోవడానికి, ఎప్పుడైనా కబుర్లు చెప్పుకోవడానికి ఎంత మంచి ప్లేస్ ఇచ్చారు. ఇది ఎప్పుడైనా మాకు ఇప్పుడు సీజన్ వచ్చిందంటే, మామిడి పళ్ళ సీజన్ వచ్చిందంటే ఎక్కువ మామిడి చెట్లు ఉన్నాయి కాబట్టి మొత్తం జనాలు ఉంటారు, హడావిడిగా ఉంటుంది. మీకు అది కూడా ఎప్పుడైనా సీజన్లో చూపిస్తాను. ఇన్ సీజన్ మీకు ఇంత ఖాళీగా కనపడదు. ఎక్కడెక్కడున్న కొబ్బరి మొక్కలు అవి కూడా పెద్దవి అయిపోతాయి. అవి టైం పడుతుంది, ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అలాగా. సో thank you, మీకు షేర్ చేసుకుందాం అనుకున్నాను. Thank you.